ప్రొఫెసర్ ఘనకోట వెంకటశాస్త్రి గారి భగవద్గీత ఉపోద్ఘాతం చూద్దాం మనము. ఈయన చాలా ప్రత్యేకంగా సామాన్యుడి భాషలో రాశారు. మరి పాఠకులు మనమని మొదలుపెట్టాడు. భగవద్గీత అను ఈ గ్రంథము ఆది దేవుడు మరియు దేవదేవుడైన శ్రీకృష్ణ భగవానుని నోటి నుండి వెలువడిందని చెప్పారు. ఇది మతాతీత ధర్మ గ్రంథం. మానవులు ఏమి చేయాలో, ఎట్లా ప్రవర్తించాలో, ఎందుకు మానవ జన్మ వచ్చిందో, ఏం చేస్తే మానవులు బాగుపడతారో తెలుపు దేవదేవుని వాక్యములు. ఇప్పుడు వేరే మతం వాళ్ళు కూడా ఇలాగే డైలాగులు చెప్తున్నారు, కానీ ఒరిజినల్గా పుట్టింది భగవద్గీతలోనే. ఇది అందరికీ ఆమోదయోగ్యంగా ఉంది. మీరు ఒకసారి గమనించండి ఈ వాక్యములు. మరి భగవద్గీత అనునది మానవులకు ఇవ్వబడిన దేవుని సందేశము. నేటి యుగమున భగవద్గీతను చదివిన వారు అరుదుగా కనబడుచున్నారు. భగవద్గీతను చదువుదామని ప్రయత్నించు వారలకు అర్థం కాని విధముగా నానా భాష్యములతో అర్థములతో ఎందరో రాసి ఉన్నారు. అంటే కఠిన పదాలు వాడారు. మీరు ఇస్కాన్ భగవద్గీతకు గమనించండి ఎలా ఉందో మరి. దానివల్ల చాలామంది భగవద్గీత అనగానే నిద్ర వస్తుందని దూరం అవుతున్నారు. మరి మరికొందరు దీనిని చదివినను అద్వైతము, ద్వైతము, విశిష్టాద్వైతము మొదలగు ఎన్నో భావములను చిత్రీకరించుకొని ముందుకు పోలేకపోతున్నారు. వీటన్నిటికీ అతీతంగా సామాన్య మానవులకు అర్థము కావాలనే కృషితో భగవద్గీతను రూపొందిస్తున్నట్లుగా చెప్తున్నారు. మరి మీ ముందు ఉంచడం జరుగుతుంది అని చెబుతున్నారు. భగవద్గీతను నేర్చుకున్న వారు జ్ఞాన యజ్ఞము చేసిన వారు అవుతారని శ్రీకృష్ణ భగవానుడు తెలిపి ఉన్నాడు. గీత 1870లో ఉంది ఈ శ్లోకం అర్థం. భగవద్గీతను చదివిన వారు వారి జీవన కర్తవ్యం ఏమిటో తెలుసుకోగలరు. అంటే ఏం చేయాలనేది తెలుసుకుంటారు అనమాట. జీవితమును సుఖశాంతులతో వర్ధిల్లగలరు. సో గొడవలు వాటిల్లో వీటిలో వెళ్ళరనమాట వాళ్ళు, అంటే అనవసరమైన గొడవలు. ఇందు ఎట్టి సందేహము లేదంటారు మళ్ళీ, నో డౌట్. ఈ గ్రంథమును ప్రతిరోజు కుటుంబ సభ్యులతో కలిసి చదివినచో ఇంట్లోని వారు అందరూ కూడా బాగుపడతారు. మరి కొన్ని మత గ్రంథాలు మనం ఇంట్లో వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళతో అసలే చదవలేము.
దీనిలో చర్చించబడ్డ విషయాలు ఏమైనాను అర్థము కాకున్నా మా వద్ద ఉచితముగా నేర్చుకోగలరని నేను ఫోన్ చేసి చెప్పేస్తాడు, నేను రెస్పాన్స్ ఇస్తాడు మనకు. ఏ గ్రంథకర్త చెప్పరలా. మన దేవుని పూజలు, స్తోత్ర పారాయణములు, భజనలు, జపములు చేయకున్నా పర్వాలేదు, కానీ ఎట్లయినను భగవద్గీత యొక్క నిత్య పఠనము ఆవశ్యకము. సో ఇది ముఖ్యం. భజనకు పోతున్నాం కానీ భగవద్గీత చదవట్లేదు మనం. భగవద్గీత జ్ఞానం లేని వారు జన్మ సార్థకత పొందలేరు, అంటే నరకలోకం పోతారా? మరియు నిత్య జీవనమున అశాంతికి గురి అయి దిగజారిపోదురు, పతనమైపోదురు. అంటే తాగుబోతులు అవడం, తిరుగుబోతులు అవడం, అబద్ధాలు మోసాలు చేసి దుర్మార్గులు అవుతారనమాట. ఆజ్ఞ చ అశ్రద్ధ దాన చ సంశయాత్మ వినశ్యతి న అయం లోక అస్తి న పరహ న సుఖం సంశయాత్మనః. గీత 440 అంటే 4వ అధ్యాయం 41 శ్లోకం అన్నమాట. భగవద్గీత ఆవశ్యకత ప్రతిరోజు అన్నము తిన్నట్లే భగవద్గీతను ప్రతిరోజు చదవాలి. సో ఎలా అయితే తిండి తింటామో అలా తిండి లేకుండా ఒకరోజు ఉండం కదా, అలాగే భగవద్గీతను కూడా చదవకుండా ఉండకూడదు అనమాట. భగవద్గీతను చదివినది మానవుడు కాలేడు, చదవనిది. భగవద్గీత జ్ఞానము శాశ్వతమైనది, సనాతనమైనది, అది అంతములు లేనిది, నో ఎండింగ్. శ్రీ భగవాను వాచ ఇమం 7 వివస్వతే యోగం ప్రోక్తవాన్ అహం అవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ రాజర్ష మనుహ ఇక్ష్వాకవే అబ్రవీత్. 4:1 శ్లోకం ఇది. మరి ఏవం పరంపరా ప్రాప్తం ఇమం విదుహ సహ కాలేన ఇహ మహతా యోగ నష్ట పరంతప. ఇది 4:2 శ్లోకం. సంఏవ అయం మయా తే ఆద్యయోగ ప్రోక్త పురాతన భక్త అసి మే సచ ఇది రహస్యం హి ఎతం ఉత్తమం 4:3. సో ఇవన్నీ శ్లోకాలు ఉదహరిస్తున్నాడు ఆయన. భగవద్గీత జ్ఞానమును నిత్యము చదువు వాడు ప్రకాశిస్తాడు, తేజోమయుడవుతాడు, ప్రకాశిస్తాడు వెలుగులోగా, తెలివిగల వాడవుతాడు. అబ్బా ఎంత మంచి మాట చెప్పారు అసలు. తెలివి గలవాడవుతాడు, ప్రకాశిస్తాడు అంటే చాలా అర్థవంతంగా ఉంటాడు. జ్ఞానేన తు తత్ అజ్ఞానం ఏషాం నాశితం ఆత్మనః తేషాం ఆదిత్యవత్ జ్ఞానం ప్రకాశయతి తత్పరం. 5:16లో చెప్పారు ఈ పద్యంలో. అర్థం అదే అనమాట. కేవలం అసూయ లేని వారు, అహంకారము లేని వారు మాత్రమే భగవద్గీత జ్ఞానమును స్వీకరించి దానిని నిత్య జీవితమును ఆచరిస్తారు. అహంకారం లేని వాళ్ళు, అహంకారం ఉన్న వాళ్ళు చదవరంట. దీనిని మించిన జ్ఞానం మరొకటి లేదు. ఇది అందరికీ సుఖశాంతులు ఇచ్చును. ఇది ఫైనల్. ఇది ధర్మామృతము. శ్రీ భగవాను వాచ ఇదం తుతే గృహ్యతమం ప్రవక్ష్యామి అనసూయవే జ్ఞానం విజ్ఞాన సహితం యత్ జ్ఞాత్వా జ్ఞాత్వా మోక్షసే అశుభాత్. 9:1 అనమాట ఇది. రాజవిద్య రాజగృహ్యం పవిత్రం ఇదం ఉత్తమం ప్రత్యక్షావగమం ధర్మం సుసుఖం కర్తుం అవ్యయం. 9:2. ఈ భగవద్గీత జ్ఞానమును తీసుకొనని వారు అంటే ఎవరైతే చదవని వాళ్ళు, వినని వాళ్ళు అన్నమాట. చచ్చును పుట్టుచు కోట్ల కొలది జన్మలను తీసుకుంటూ మృత్యు సంసార లోకములలోనే మ్రగ్గుతారు అంటున్నారు. అంటే చూసారా, చదవకపోతే మీరు కోట్ల కొలది జన్మలు తీసుకొని ఎన్నో దుఃఖాల పాలవుతారు, ఎన్నో గొడవలు, ఎన్నో బాధలు పడతారంటున్నారు. అశ్రద్ధ దానాహ పురుషాః ధర్మస్య అస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసార వర్మహని. 9:3-18. భగవద్గీత జ్ఞానం మరి ఎక్కడ దొరకనిది, ఇది రహస్యమైనది, చాలా సీక్రెట్ ఇది. ఏలనన అంటే ఎట్లా అంటే ఆత్మ పరమాత్మలను ఎవ్వరు కంటితో చూడలేరు కదా. కావున బుద్ధి గలవాడు సృష్టికర్త ఆగు శ్రీ భగవానుడు చెప్పుతున్నప్పుడు వినాలి, రెండు చెవులు పెట్టి వినాలి నాయనా, చదవాలి, చదవాలి, ఆచరించాలి. ఇతి గృహ్యతమం శాస్త్రం ఇదం ఉక్తం మయా అనఘ ఏతత్ బుద్ధ్వా బుద్ధిమాన్ స్వాతి కృత కృతః కృత్యః చ భారత. 15:20. భగవద్గీత సకల ధర్మశాస్త్రము మరియు హేతుబద్ధమైనది. అంటే అన్ని చోట్ల యాక్సెప్ట్ చేయబడేదన్నమాట. హేతుబద్ధమైనది, విచక్షణ ఉందన్నమాట. ఏతు ధర్మామృతం ఇదం యథా ఉక్తం పర్యపాసతే శ్రద్ధదానః మత్పరమాః భక్తాః తే అతీవ మే ప్రియాః. 12:20 ఇది. ఇది జ్ఞాననిధి తత్క్షేత్రం యత్ చ యదృక్ చ యద్వికారి యతః చ యత్ సహ చ యః యత్ప్రభావః చ తత్సమాసేన మే శృణు. 13:4 ఇది. దీనిని ప్రమాణ గ్రంథముగా తీసుకొని ఇందు చెప్పినట్లుగా జీవితమును మరల్చుకోవాలి. అట్టి వారికే సుఖశాంతులు కలుగుతాయి. యహ శాస్త్ర విధిం ఉత్సజ్య వర్తతే కామకారతః న సహ సిద్ధిం అవాప్నోతి న సుఖం న పరాం గతిం. 16:23లో చెప్పారు ఇలా. తస్మాత్ శాస్త్రం ప్రమాణం తే కార్య ఆకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుం ఇహ అర్హసి. 16:24. భగవద్గీత జ్ఞానమును ఉన్నది ఉన్నట్లుగా యథాతథముగా స్వీకరించువారు జీవితంలో వృద్ధిలోకి వస్తారు. ఇదం జ్ఞానం ఉపాశ్రిత్య మమ సారథ్యం అగతాః సర్గే ఆపి న ఉపజాయంతే ప్రళయే న వ్యవధంతి చ. 14:2. సర్వద్వారేషు దేహే అస్మిన్ ప్రకాశః ఉపజాయతే జ్ఞానం యథా తథా విద్యాత్ వివృద్ధం సత్వం ఇతి ఉత. 14:11. భగవద్గీత దివ్య జ్ఞానము జ్ఞాన నిధి జ్ఞాన యజ్ఞము చేసిన వారగుదురు. సో జ్ఞాన యజ్ఞాలు ఎంత పుణ్యం చూడండి. జీవన లక్ష్య సాధన పొందిన వారగుదురు. అన్ని శుభములు కలుగును. ఇది మానవులకు తెలియజేయబడినది ధర్మశాస్త్రం, law book, manual for the mankind. మనుషులకి ఇది ఒక చట్టం లాంటిది అన్నమాట, లా బుక్. ప్రతి వస్తువుకు ఎలా వాడాలో ఎట్లా మాన్యువలో ఇది అట్లా అనమాట. శ్రీ భగవాను వాచ భూయ ఏవ మహాజాహో శృణు మే పరమం వచః యత్తే అహం ప్రియమాణాయ వక్ష్యామి హితకామ్యయా 10:11. ఆద్దేశతే చ యః ఇమం ధర్మం సంవాదం అవయోః జ్ఞానయజ్ఞేన తేన అహం ఇష్టః శ్యామ్ ఇతి మే మతిః. 1870. శ్రద్ధావాన్ అనసూయః చ శృణుయాత్ ఆపి యః నరః సహ ఆపి ముక్తః శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మాణాం. 1871. హితం మిత్రం భగవద్గీతను చదవని వారు పాపములను చేయుదురు. సో ముందు మ్యాటర్ చెప్పి తర్వాత అయినా భగవద్గీత పద్యాలు చెబుతున్నాడు. 3:16, 18:58, 4:40 ఇలా ఉంది. ఇందులో అహంకారము గలవారు భగవద్గీతను త్రోసిపుచ్చుటచే అవస్థల పాలగుదురు, నశించుదురు. చూసారా, ఇందులో భగవద్గీతలో ఉన్నవే చెప్పాడు నన్ను. 1858 440. కేవలం మూర్ఖులు, నరాధములు, మాయాపూరిత జ్ఞానం గలవారు భగవద్గీతను భగవానుని కాదందురు. 7:15. కానోళ్ళు కాదు అన్న వాళ్ళందరూ కూడా మూర్ఖులు అనమాట వాళ్ళు. భగవద్గీత అన్ని విద్యలలోకి గొప్పది, రాజవిద్య, పవిత్రమైనది, ఉత్తమమైనది, ఆచరింపదగినది. 9:2, 10:1, 1863, 64, 68, 69, 73, 74 ఈ అన్ని పద్యాల్లో ఇందులో చెప్పిన మ్యాటర్ నేను చెప్పింది ఉందన్నమాట. భగవద్గీతను చదవని వారు, చదివినా ఆచరించని వారు సుఖశాంతులు పొందలేరు, వేరొక మార్గము లేనే లేదు కదా అంటున్నాడు మళ్ళీ. 16, 23, 24, 17:1. భగవద్గీతను ప్రతిరోజు చదువుచు ఇతరులకు అందించువారు సకల సౌభాగ్యములను పొందుచు దేవునకు అత్యంత ప్రియమైన వారగుదురు.